శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం
మీన రాశి వారికి
2025 ఎలా ఉండబోతుందో, కాలం మీకు ఎటువంటి తీపి కబుర్లు చెప్పబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ప్రేమ, మనశ్శాంతి, సంతోషం, బాధ, ఆరోగ్యం, కుటుంబం, ఆదాయ వ్యయాలు, ఇలా ముందుగా ఇవన్నీ తెలుసుకోవడం వలన మన మనసుని ప్రిపేర్ చేసుకుని సిద్ధంగా ఉంటే జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం పెంచుకోగలుగుతాం. సో ఫ్యూచర్ ప్రెడిక్షన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ అండి. నాకున్న పరిజ్ఞానంలో నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు పొరపాటున వస్తే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. So now let's start the future predictions. ఈ 2025ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుందాం అండి. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోవడానికి. 2025ని మూడు భాగాలుగా విభజిస్తే ఫేజ్ 1 అంటే మొదటి 4 నెలలు, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. అలాగే ఫేజ్ 2 వీటిలో 2025కు సంబంధించి మే, జూన్, జూలై, ఆగస్ట్. అలాగే ఫేజ్ 3లో 2025కి సంబంధించి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఉంటాయి. సో ఇప్పుడు కమింగ్ టు our prediction.
మీనరాశి వారు మంచితనానికి కేర్ ఆఫ్ అడ్రస్. అలాగే చాలా మంది ఆదర్శాలు కలిగి ఉంటారు. అలాగే ఎక్కువ ఊహల్లో ఉంటూ వాస్తవానికి దగ్గరగా ఉండడం అప్పుడప్పుడు మరిచిపోతుంటారు. అసలు 2025లో ఏం జరిగిందో తెలుసుకోబోయే ముందు 2024 మీనరాశి వారికి ఏమయ్యిందో ఒక్కసారి చూద్దాం. గత 6-7 నెలల నుండి మీకు ప్రయాణాలు ఎక్కువయ్యాయా? అలాగే మీకు కాస్త ధైర్యం తగ్గి భయం భయంగా ఉందా? మీకు కొత్త వ్యక్తులు ఎక్కువ పరిచయం అయ్యారా? ఎస్పెషల్లీ ప్రయాణాల్లో, వ్యాపారం, ఉద్యోగంలో చాలా మార్పులు వచ్చాయా? మీరు చాలా ధైర్యంగా మరీ మొండిగా కృషి చేసి పని చేశారా? దానికి తగ్గ ఫలితం కూడా పొందే ఉంటారు. కాస్త మీపై ఈర్ష్య పెంచుకున్న వారు మీకేమైనా ఆటంకాలు కలిగించాలని చూసారా? వ్యాపారంలో గాని, జాబ్లో గాని, చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారు గాని మీకేమైనా ఆటంకాలు కలిగించాలని చూసారా? అండ్ మీరు కూడా వాళ్లకు తగ్గట్టుగానే కాస్త అహంకారంగా నాకేంటి తక్కువ అన్నట్టుగా కూడా ప్రవర్తించే ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఈ కారణంగా కొంతమంది మిమ్మల్ని పొగరని, అహంకారం అని భావించి మీకు సహాయం చెయ్యకుండా ఆపేసి ఉండవచ్చు. మీకు తెలిసి గాని తెలియక గాని. ఏమైనా ఆస్తులు అమ్మి గాని తండ్రి తాతల నుండి కొంత ఆదాయం లభించిందా? అయినా సరే అది మీకు సరిపోకపోవచ్చు. ఖర్చులు పెరిగాయా? మీ తొందరపాటు వలన సరైన లాభం పొందలేకపోవచ్చు. ఏమైనా ప్రాపర్టీస్ అమ్మేటప్పుడు ఎవరైనా అంతగా తెలియని వ్యక్తులతో బిజినెస్ గురించి డిస్కస్ చేసి మొదలు పెట్టడం కానీ, లేదా జాబ్ ఇప్పిస్తా అని ఏమైనా నమ్మి ఇబ్బంది పడ్డారా? ఎదుటి వారిని తక్కువ అంచనా వేసి కాస్త దెబ్బతిన్నారా? విదేశీ ప్రయాణం చెయ్యాలి అనుకున్న వారికి అనుకూలించి ఉండే సమయం. కాస్త కష్టంతో అయినా మీరు మూవ్ ఆన్ అయ్యుండొచ్చు. అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి ఏదైనా ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం కూడా ఉంది. కాస్త మీ మాటకు విలువ తగ్గే ఉంటుంది కూడా. ఖర్చు విపరీతం. ఇవన్నీ మీకు జరిగితే మీనరాశి వారికి గోచార ప్రభావం మీ జన్మ జాతకం కన్నా ఎక్కువ ఉన్నట్లు. ఇప్పుడు మాత్రమే ఈ వీడియో చూడడం కంటిన్యూ చేయండి. Now coming to 2025 predictions. అంటే 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ లో ఏం జరగబోతుందో ఈ ఫేజ్ 1 డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గత 2-3 నెలలుగా మీనరాశి వారు మీ పిల్లల గురించి ఏమైనా టెన్షన్ పడుతున్నా, లేదా మీకు రావాల్సిన లాభాలు కానీ డబ్బు రాకుండా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే, మనీ స్టక్ అయిపోతే, ఖర్చు కానీ ఆరోగ్యం కానీ ఏదో ఒక సార్ట్ ఆఫ్ ఇబ్బంది కాస్త ఇబ్బంది పడుతుంటే మిమ్మల్ని, అది ఈ సంవత్సరం జనవరి 21 తర్వాత తగ్గబోతుంది. చాలా రిలీఫ్ రాబోతుంది. ఫిబ్రవరి, మార్చ్ మీకు ఇలాంటి టెన్షన్స్ ఇక ఉండబోవు. ఏదైతే మీరు గత 2-3 నెలలుగా సడన్ గా ఇబ్బంది పడుతున్నారో అలాంటివి మళ్ళా ఏప్రిల్లో కొంత ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. అప్పుడు కాస్త కేర్ఫుల్ గా ఉండండి, సరిపోతుంది. ఇంకా ఈ ఫేజ్ లో మార్చి 30న మీ రాశిలో షష్టాగ్రహ కూటమి అని భయపడుతున్నారు చాలా మంది మీనరాశి వారిని. ఏం కాదు, టెన్షన్ పడొద్దు. ఓ షార్ట్ వీడియో చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. గ్రహ కూటములని భయపెట్టేస్తున్నారు కదా, గ్రహాలు అన్నాక కదులుతాయి, అప్పుడప్పుడు కలుసుకుంటాయి. ఒక చోట సరదాగా నలుగురు ఉన్నప్పుడు కాస్త ఫన్ ఉంటుంది, అప్పుడప్పుడు మాట మాట అనుకుంటారు. దానివల్ల వ్యక్తులకు ఎక్కువ ప్రభావం ఉండదు. దేశాలకు అలాగే ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశం ఉంటుంది అంతే.
అయినా ఇక్కడ మీకు మీనరాశి వారికి ఈ షష్టాగ్రహ కూటమిలో ఒక రిలీఫ్ ఉంది. భయపడే వాళ్ళ కోసం చెప్తున్నా ఇది. ఉచ్చుడైన శుక్రుడు ఈ గ్రహ కూటమిలో ఉన్నారు. శుభగ్రహం అది ఉచ్చుడై ఉంటే మీనరాశి వారికి 100కి 90% ఏమైనా ఇబ్బంది రావాల్సి వస్తే అది పోతుంది. సో మీరు చాలా లక్కీ, భయపడొద్దు. అండ్ మీకు ఈ షష్టాగ్రహ కూటమి వీడియో చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను అది చేయడానికి ట్రై చేస్తాను. బట్ అందులో మీరు అసలు భయపడడానికి ఏం లేదు. ఇదేమి మగధీర సినిమాలో మగధ సామ్రాజ్యం ఏం కాదు రాజ్యానికి ఇబ్బంది రావడానికి అని అనుకోవడానికి. భూమి యొక్క నైసర్గిక స్వరూపాన్ని బట్టి ఏదో ఒక ప్రాంతానికి మీనరాశి కనెక్ట్ అయి ఉంటది. ఆ ప్రాంతానికి కాస్త ఇబ్బంది రావచ్చేమో గాని సామాన్య ప్రజలమైన మనకు అంత తీవ్రత ఎక్కువ ఉండదు. So guys, relax.
Now coming to phase 2 predictions. అంటే 2025 మే, జూన్, జూలై, ఆగస్ట్ ఏమి జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫేజ్లో మీకు మీనరాశి వారికి జన్మశని స్టార్ట్ అయింది. నేను ఇప్పటి వరకు ఒక 8-9 రాసుల వారికి ప్రెడిక్షన్స్ చెప్పాను. కానీ ఎక్కడా కూడా గురువు, రాహువు, కేతువు, శని అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని ఎక్కడ ఇంపార్టెంట్గా మెన్షన్ చేయలేదు. బట్ ఇక్కడ కేవలం మీనరాశి వారికి మాత్రమే ఇలా మీకు జన్మశని రాబోతుంది అని మెన్షన్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం ఉందండి మీకు. యాక్చువల్లీ మీకు ఇక్కడ మనిషి పుట్టుక గురించి ఒక్క నిమిషం చెప్పాలి. అలా చెప్పాల్సి వచ్చింది స్పెషల్గా మీనరాశి వారికి. మానవ జన్మ లభించిందంటేనే మనం పాపం పుణ్యం రెండూ చేశామని, అది తెలిసైనా తెలియకైనా. కాబట్టి శని భగవాన్ కర్మకారకుడు. మనం చేసిన పాప పుణ్య ఫలితాలను రెండూ మనకి న్యాయంగా ఇస్తారు. ఎప్పుడు ఇస్తారంటే ఈ జన్మశనిలో ఇస్తారు. ప్రతి మనిషికి ప్రతి 30 సంవత్సరాలకు ఒక్కసారి ప్రతి మనిషికి జన్మశని వస్తుంది. ఈ సమయంలో మనం కొన్ని పాఠాలు నేర్చుకోబోతున్నాం. అవి కాస్త కఠినంగా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాయి అంతే. లైక్ మన స్కూల్ టైంలో ఎందుకు లెక్కల మాస్టర్ మనకు పెద్ద విలన్లా కనిపిస్తారు ఎక్కువ మందికి, అలా అన్నమాట. Just kidding. So ఇక్కడ శని భగవాన్ మీ నమ్మకాన్ని కదిలించేస్తారండి. మీపై మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ముందు షేక్ చేసే అవకాశం ఉంది. మీ నిర్ణయాలు తప్పయ్యే అవకాశం ఉంది. మీరు అనుకున్నది ఎప్పటి నుండో నమ్మినది అంతా ఒక్కసారిగా తప్పయ్యే అవకాశం ఉంది. అలానే హెల్త్ మీద కాస్త జాగ్రత్త అవసరం.
చిన్న చిన్న ఇబ్బందులు కూడా పెద్దవిలా అనిపిస్తాయి. బద్ధకం పెరగొచ్చు, కాలం మనకి ఎదురు రావచ్చు, ఎవరు సపోర్ట్ చేయకపోవచ్చు. ఏదేమైనా కాస్త జన్మశని బాధ పెడుతుంది. బట్ why, ఎందుకు మనల్ని మన తప్పు లేకుండా కావాలని మనతో తప్పు చేపించి బాధ పెట్టడం ఎందుకు? ఇదే జరుగుతుందండి జన్మశనిలో. ఎందుకో తెలుసా? మనకి దేవుణ్ణి గుర్తు చేయడానికి, ఈ ప్రపంచం నిజం కాదని, సక్సెస్ ఎప్పుడూ ఉండదని, ఆరోగ్యం ఎప్పుడూ ఉండదని, కాలం కన్నా మనం గొప్పవారు కాదని మనకు అర్థమయ్యేలా చెప్పి మనకు వినయ విధేయతలు శని భగవాన్ నేర్పిస్తారు. దానివల్ల వచ్చే 30 ఏళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతికే పాఠాలు శని భగవాన్ మనకు నేర్పించే సమయం ఈ జన్మశని అంతే. కాకపోతే కొంచెం హార్ష్గా ఉంటాయండి ఆయన లెసన్స్, లేదంటే మనం నేర్చుకోలేమని అంతే. సో ఇప్పుడు మనం ఏమి చెయ్యాలంటే సరెండర్ అయిపోవాలండి ఆయనకి. ప్రతిరోజు శని స్తోత్రం పఠించడమే. నీలాంజన సమాభాస స్తోత్రం ప్రతిరోజు పఠించండి. అలాగే ప్రతి శనివారం నవగ్రహ ఆరాధన చెయ్యండి. అలా చెయ్యలేని వాళ్ళు ప్రతిరోజు కాకులకు కనీసం తినే ముందు ఒక్క అన్నం ముద్ద పెట్టండి. పారిశుద్ధ కార్మికులకు ఏదో ఒకటి మీకు ఉన్నంతలో కాస్త ఇస్తూ ఉండండి. చెప్పులు లేకుండా శనివారం పూట నడుస్తూ ఉండండి. వృద్ధులను గౌరవించడం చెయ్యండి. ఇవన్నీ శని భగవాన్కి ఇష్టం అన్నమాట. ఇవన్నీ చేస్తే ఆయన ఇచ్చే పాఠాలు తీవ్రత తగ్గుతుంది. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ బాధలు అందరికీ వర్తించవు. మీరు గృహిణీలైతే ఆల్రెడీ మీ ఇంటి బాధ్యత మీపై ఉంటుంది. మీరు క్రమశిక్షణతోనే ఉంటారు కాబట్టి మిమ్మల్ని అంత ఎక్కువ ఇబ్బంది పెట్టదు జన్మశని. నెక్స్ట్ స్టూడెంట్స్ అయితే మీరు చిన్నపిల్లలు, చదువు అనే బాధ్యత ఉంది. సో మిమ్మల్ని కూడా ఎక్కువ టెన్షన్ పెట్టదు, కాస్త బద్ధకం పెరిగిద్ది కాబట్టి కొంచెం ఎక్కువసేపు చదవండి. అలాగే మీరు న్యాయంగా వ్యాపారం ఉద్యోగం చేస్తే మిమ్మల్ని కూడా శని భగవంతుడు ఎక్కువ ఇబ్బంది పెట్టరు, కాస్త చూసి చూడనట్లుగానే ఉంటారు మీరు క్రమశిక్షణతో ఉంటే. కానీ మీరు ఒకరు పొట్టకొట్టి ఏ పని చెయ్యకుండా బ్రతికితే మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెడతారు. అన్యాయం చేసే వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడతారండి. న్యాయంగా ఉండే వాళ్ళని ఏం పెట్టరు, ఇస్తారు కష్టాలు, తక్కువ ఉంటుంది బాధ, తక్కువ కన్నీళ్ళు ఉంటాయి. సో ఏదేమైనా తెలివైన వారు ఎవరూ కూడా కాలానికి ఎదురు వెళ్ళరు. ముందే తెలిస్తే జాగ్రత్త పడతారు. ఏదొకటి చేసి శని భగవాన్ మనసు గెలవండి. చాలా తేలిక మార్గాల్లో పాఠాలు నేర్పుతారు, ముందుగానే క్లూ ఇచ్చి.
ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే, నేను నా జన్మ శనిలో పడ్డ బాధ మీరు పడకూడదని. అప్పుడు నాకు తెలీదు, తెలిస్తే ముందుగానే నా ప్రాజెక్ట్ లాంచింగ్ విషయం చేసేదాన్ని కాదు, అక్కడ జాగ్రత్త పడేదాన్ని. నెక్స్ట్ అనుకోకుండా నా తప్పు లేకుండా అది ఫెయిల్ అయ్యేది కాదు, తర్వాత నేను బాధపడేదాన్ని కాదు. కానీ న్యాయంగా ధర్మంగా ఉంటే శని భగవాన్ చేసే మేలు ఎవరూ చేయరు. నాకు జ్యోతిష్య శాస్త్రంలో రహస్య సూత్రాలు మెలకువలు వచ్చింది నా జన్మశనిలోనే. దాని ద్వారా నేను చాలా మందికి సహాయం చేసే అవకాశం ఇచ్చింది శని భగవానే. సో మీరైనా నేనైనా పాపపుణ్యాల మిశ్రమం అండి మనం. తీపి చేదు, కష్టం సుఖం రెండూ చూడాల్సిన జీవితాలు మనవి. కష్టం వచ్చినప్పుడే ఏం కాదు మనం ఇది దాటేయచ్చు అన్న ఒక్క మాట చాలు కొండంత ధైర్యం ఇస్తుంది. మీకు ఇంకా బాగా ఏలినాటి శని గురించి తెలుసుకోవాలంటే చెప్పండి, ఒక మంచి వీడియో మీకు అందించడానికి ట్రై చేస్తాను. కాస్త కొంచెం మీకు ఇది నచ్చితే కామెంట్ చేస్తూ ఉండండి, నాకు కాస్త ఎంకరేజింగ్గా ఉంటుందండి మీకు నాకు తెలిసింది చెప్పడానికి. సో ఈ ఫేజ్లో 2025 మే, జూన్, జూలై, ఆగస్టులో మీకు కాస్త పని ఒత్తిడి ఎక్కువ అవబోతుంది. ఇంట్లో కాస్త చికాకులు, పని ఒత్తిడి వల్ల ఎక్కువ స్ట్రెస్ పడబోతున్నారు జాబ్లో అయినా సరే. సో కాస్త రిలాక్స్డ్గా ఉండండి, ఇలాంటప్పుడే కామ్గా ఉండాలి. జాబ్ చేసేటప్పుడు కూడా మీకు హెల్ప్ చేసేవారు తగ్గే అవకాశం ఉంది. గొప్పలకు పోయి వేరే వారి పని మీ మీద వేసుకుని ఇబ్బంది పడే అవకాశం ఉంది, కాస్త జాగ్రత్త. అప్పుడు మీకు ఈ వీడియో గుర్తొచ్చి మీరు కామ్గా అయిపోండి, చాలా వైజ్గా బిహేవ్ చేయండి అండి. మీకు గురుబలం ఉంది, భయపడొద్దు. కాస్త టైం టు టైం వాకింగ్, వీలైతే మెడిటేషన్ లేదా మంచి మ్యూజిక్ వినండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. మీకు ఇచ్చే సజెషన్ ఒక్కటే, మీ మనసు జాగ్రత్త. చాలా కంగారుగా, దూకుడుగా, రెస్ట్లెస్గా ఉంటుంది. సో కాస్త మీ మనసు మాట మాత్రం ఈ సంవత్సరం వినొద్దు. ఎవరైనా పెద్దవారిని మీకు ఇష్టం లేకపోయినా సరే సంప్రదించి చేయడం ఏ పనైనా చాలా ఉత్తమం. ఓకేనా అండి? So coming to your love life, ఈ ఇయర్ మీ ప్రేమ జీవితం కొన్ని విచిత్ర సంఘటనలకు లోనవబోతుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఈసారి మీ ప్రేమ లైఫ్ కాస్త ఫ్రీడమ్ తగ్గే అవకాశం ఉంది. కాస్త మీకు మానసికంగా ప్రేమించాలంటే ఒక రకమైన తప్పు చేస్తున్నా అన్న డిస్కంఫర్ట్ గాని, ఏదో తెలియని భయం గాని స్లోగా స్టార్ట్ అవబోతుందండి. ఇది కరెక్టా కాదా అని మీరు ఆలోచించడం గాని, పెద్దవాళ్ళు గుర్తొచ్చి ఇది వర్కౌట్ అవ్వదు అని మీకే అనిపించడం, ఏదో ఒక రకంగా మీ మైండ్ సెట్ స్లోగా మారబోతుంది. ఇదంతా ఒక ప్రాసెస్ అండి. స్లోగా ఇదంతా మీకు 2026 స్టార్టింగ్లో అర్థమవుతుంది.
సో అనవసర భయాలు పక్కన పెట్టి ఫ్రీగా ఉండడానికి ట్రై చేయండి. జెన్యూన్గా ఉండండి ప్రేమ జీవితంలో. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. Never give up on true love. So now coming to romantic life. ఈ ఇయర్ నుండి మీకు కాస్త మీ పార్ట్నర్తో అనుకోని సంఘటనలు, పని ఒత్తిడి వల్ల కాస్త దూరం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంచెం ఇనిషియేషన్ తీసుకుని ఇంకొంచెం ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. కష్టం వచ్చినప్పుడే కదండి ఇంకాస్త ప్రేమనిస్తూ ఉండాలి. Then only you guys can add colours and magic to your life. So now coming to third phase of 2025, అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఈ ఫేజ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫేజ్లో కూడా ఫేజ్ 2లో వచ్చిన మార్పులే కంటిన్యూ అవుతాయి. కాకపోతే మీనరాశి వారికి ఇయర్ ఎండింగ్లో 2025 అక్టోబర్ నవంబర్లో మీరు ఏదో ఒక గుడ్ న్యూస్ మీ పిల్లల విషయంలో కానీ, లేదా మీ స్థిరాస్తుల ద్వారా మంచి ప్రాఫిట్స్ కానీ, లేదా గతంలో మీరు ఏమైనా పెట్టుబడులు పెట్టుంటే దానివల్ల మంచి రిటర్న్స్ రావడం కానీ, ఇలాంటి గుడ్ న్యూస్ మీరు చూడబోతున్నారని నేను అనుకుంటున్నాను. సో ఫైనలీ మీనరాశి వారు ఈ సంవత్సరం కొన్ని జీవిత పాఠాలు నేర్చుకోబోతున్నారు. అవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి మీకు రాబోయే 30 సంవత్సరాల్లో. ఎప్పుడు మీరు కాస్త సిక్ అయినా డల్ అయినా ఎవరూ ఫీల్ అవ్వద్దు. మీ మనసుకు నచ్చిన వారితో షేర్ చేసుకోండి. ఒంటరిగా మీలో మీరు దయచేసి బాధపడొద్దు. మీకు ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే, కాలం చెప్పే తీపి కబురు ఏంటంటే, ఈ 2.5 సంవత్సరాల జన్మశనిలో కాస్త ఈ ఒక్క సంవత్సరం ఎలా అలా నెట్టేస్తే నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని గురువు కాపాడేస్తారు. ఈ ఆఫర్ ఓన్లీ మీనరాశి వాళ్ళకే వచ్చిందండి. ఎంత లక్కీనో మీనరాశి వాళ్ళు ఎంతైనా. సో ఈ సంవత్సరం కాస్త ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. రకరకాల భయాలు వస్తాయి, అవేమి మిమ్మల్ని ఏమీ చేయలేవు. అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి. Good luck for your awesome journey. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే, నిజమనిపిస్తే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
అలాగే ఎవరైతే ధర్మంగా ఉంటూ ఈశ్వరుణ్ణి పట్టుకుంటారో వాళ్లకు గ్రహాల నుండి వచ్చే మార్పు పెద్దగా ఇబ్బంది అయితే కలుగజేయదు. తల మీద పడే రాయి కాళ్ళ మీద పడి ఇంటెన్సిటీ, కర్మ యొక్క తీవ్రత తగ్గి వెళ్ళిపోతుంది. ఇది ఎవరికి వర్తిస్తుందంటే మనసు మంచిగా ఉండి ఒకరికి అన్యాయం చేయకుండా ధర్మంగా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి గ్రహాలు కూడా ఎప్పుడో తెలియక చేశారు తప్పు, ఇప్పుడు ఇంత పనిష్మెంట్ ఇవ్వద్దు, వీడు ఇప్పుడు ధర్మంగా ఉన్నాడు అని అనుకుని మీకు ఇవ్వవలసిన కర్మ ఫలాన్ని కూడా చెడు ఇవ్వాల్సి వస్తే తగ్గించిస్తాయి, మంచి ఇవ్వాల్సి వస్తే ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. సో ఇదొక్కటి మనసులో పెట్టుకోండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.